భగవద్భక్తి భావంలో నామరూపాభిమానాలు ఉండవు అని తెలుసుకో. ఏ చొక్క ఏదేం చెప్తావు నువ్వు? ఈ రహస్యం కూడా చాందోగ్యోపనిషత్తులోని కథని ఆధారం చేసుకుని చెప్పడం జరిగింది ఇక్కడ. దీన్ని తీసుకుని అద్భుతంగా గీత రూపంలో అందించారు మహానుభావుడు నారాయణ తీర్థులు. ఆయన శుద్ధ అద్వైత సంప్రదాయాన్ని అనుసరించిన సన్యాసి. సన్యాసులను కూడా ఆనందింపజేసే బ్రహ్మమే కృష్ణుడంటే చెప్తున్న శుకయోగీంద్రుడు మొదలుకొని ఆదిశంకర భగవత్పాదుల వారు, నారాయణ తీర్థులు, లీలాశుకులు, వీరందరూ కూడా అద్వైత సంప్రదాయంలో వచ్చిన మహాభక్తులు. మరొక ఆయన ఉన్నాడు, అద్వైత సిద్ధని గ్రంథం రచించిన మహాకృష్ణ భక్తుడు మధుసూదన సరస్వతి. అటువంటి రమ్యమైన వాళ్ళందరూ ప్రమాణంగా చూపించిన వాక్యములే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అసంప్రదాయమైన వాక్యం ఒక్కటి కూడా ఇక్కడ చెప్పబడడం లేదు అని సవినీయంగా మనం చేసుకుంటున్నాం ఇక్కడ. కనుక రాధాదేవి గురించి ప్రస్తావన చెప్పాలి అంటే కృష్ణుడు ఎలా భూమి యందు అవతరించాడో రాధాదేవి కూడా అలా అవతరించింది. పుట్టింది అని చెప్పడానికి లేదు, కృష్ణుని వలనే అవతరించింది. ఎలాగంటే నందవ్రజం అని ఏదైతుందో అది ఒక రాజ్యం. ఏమి రాజ్యం? గోపాల రాజ్యం. అక్కడ అదొక గోకులం అనుకోవాలి. ఆ గోకులానికి అధిపతి నందుడు. అలాంటి మరొక గోకులం ఉంది, దానికి అధిపతి వృషభానుడు అనేటువంటి మహారాజు. అతని యొక్క భార్య పేరు కళావతి. వారు ఉభయులు కూడా గత జన్మలో గొప్ప ఉపాసకులు. ఆ అనుగ్రహం వల్లనే తర్వాత జన్మలో ఈ విధంగా వచ్చారు. వారికి రాధాదేవి కుమార్తెగా వస్తానని చెప్పింది. వస్తానని చెప్పిందంటే అంతకు ముందు ఉంది. కృష్ణుడు ఇక్కడ నందయశోధుడి ఇంట్లో ఉన్నాడు, దేవకవసుదేవ పుత్రుడుగా కలిగాడు, అంతకు ముందు లేడా? ఉన్నవాడే ఎలా కలిగాడో ఉన్న తల్లియే అలా ఆవిర్భవించింది. ఇది రాధాదేవి యొక్క వృత్తాంతం. అది ఎలాగో కుమార్తెగా వస్తానది కానీ గర్భం నుంచి రాలేదు. వారికి ధ్యానంలో సాక్షాత్కరించి నారద మహర్షి ద్వారా తెలియజేసి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక సరోవరంలో నేను ఫలానా సమయంలో అక్కడ సాక్షాత్కరిస్తానని చెప్పింది. దానికి తగినట్లుగా వృషభానుడు మిగిలినటువంటి గోపకులు కలిసి మంగళవాద్యాలతో వెళ్ళి అక్కడ దీక్షితులు కూర్చుని ఉండగా ఆ సరస్సు నుంచి కమలం, ఆ కమలం మధ్యలో ఆ శిశువు గోచరించినది. ఆ తల్లి రాధాదేవి. ఎలాగైతే జనక మహీపతికి భూమి యందు లభ్యమైందో తల్లి సీతమ్మ, రాధాదేవి కూడా ఆ విధంగానే లభించింది. కనుక అయో నిజంగానే ఆవిర్భవించింది. ఇంకా ఆ తర్వాత రాధమ్మ కథ చాలా ఉంది, కానీ అసలు కథ ఇక్కడ ఉంది కనుక అది ఉన్నది అని చెప్పడం కోసం ఈ కథ మనకి బ్రహ్మవర్త పురాణంలో, గర్గభాగవతంలో ఇత్యాది గ్రంథాల్లో చాలా చోట్ల ఉన్నాయి. రాధా సంబంధమైన వాంగ్మయం చాలా ఉన్నదండి. అది లభ్యమయ్యేది కూడా వ్రజ సాహిత్యం మనకు విస్తారమైన వాంగ్మయం ఉంది. అదంతా రసం, కేవలం భగవద్ రసానుభవం. అయితే తత్వతః రాధాదేవి అంటే ఏంటో కూడా మనం తెలుసుకోవాలి ఇక్కడ. అంటే రాధాదేవి కృష్ణునిలాగే ఒకానొక వ్యక్తిగా కనిపించినటువంటిదే అని ఇప్పుడు ప్రకటింపబడింది. అంతకుముందు ఎక్కడున్నది అంటే నారాయణుడు చతుర్భుజాలతో వైకుంఠమునందు విష్ణువుగా ఉంటూ ఆయనే గోలోకమునందు ద్విభుజాలతో కృష్ణుడుగా ఉన్నాడు. ఆ స్వరూపమే. ఆయన కృష్ణుడుగా ఉన్నప్పుడు ఈ తల్లి రాధగా ఉన్నది, ఆయన విష్ణువుగా ఉన్నప్పుడు ఈ తల్లి మహాలక్ష్మిగా ఉన్నది. మొత్తానికి తత్వతః మనం పరిశీలించినట్లయితే భగవంతుడు ఒక్కడే, కానీ ఆయన చేసే పనులు బట్టి వివిధ రూపాలు స్వీకరిస్తాడు. అలా స్వీకరించిన రూపాల్ని ఎన్ని విధాలుగా చెప్తారంటే, ఆయన రూపం స్వీకరిస్తే శక్తి కూడా రూపం స్వీకరిస్తుంది. కనుక పరమేశ్వరుడు సృష్టి చేసేటప్పుడు ఏ జ్ఞానంతో సృష్టి చేస్తాడో ఆ జ్ఞానం సరస్వతి అయింది. తన నుంచి వ్యక్తమై తనకు వేరు కాని ఏ సంపదలతో సృష్టి చేస్తాడో ఆ సంపదలు లక్ష్మీదేవింది. తనదైన ఇచ్ఛాజ్ఞాన క్రియలు ఏవైతే ఉన్నాయో తత్స్వరూపం దుర్గగా వచ్చింది. కనుక మూడయ్యే. నాలుగవది సూర్యమండలాంతర్వర్తి అయి ఉన్నటువంటి ఏ హిరణ్యగర్భ రూపముందో అక్కడున్న వేద రూపమైన శక్తి గాయత్రి అయినది. ఇప్పటికి నాలుగయ్యే. ఒకటి సరస్వతి, లక్ష్మి, దుర్గా, గాయత్రి, ఈ నాలుగు స్వరూపాలు. ఈ నాలుగు యొక్క స్వభావం ఎలాంటిదంటే సృష్టిని నడపడమే వీటి యొక్క స్వభావం. సృష్టిలో నాలుగు ఉన్నాయి. సూర్యమండలాంతర్గతమైన వేదశక్తి లేకపోతే జగత్తు నడవదు. అలాగే సృష్టి స్థితి లయలు లేకపోతే లేదు. కనుక నాలుగు సృష్టికి సంబంధించినవి. అంటే భగవానుడు తన జ్ఞానశక్తితో సృష్టి చేస్తున్నాడు, తన సంపత్శక్తితో స్థితి చేస్తున్నాడు, తనదైనటువంటి ఆ దుర్గాశక్తితో ఈ సృష్టికి కావలసిన నియమాలు ప్రవర్తింపజేస్తూ ధర్మరక్షణ చేస్తూ లయకారకుడుగా ఉన్నాడు. అప్పుడు ఆయన మూడు రూపాలు ధరించాడు, బ్రహ్మ, విష్ణు, రుద్ర. అప్పుడు ఆ శక్తి కూడా సరస్వతి, లక్ష్మి, దుర్గా అయినది. అలాగే సూర్యమండలాంతర్వర్తి అయినప్పుడు ఆ తల్లి గాయత్రి రూపంతున్నది. కనుక ఈ నాలుగు కూడా సృష్టికి సంబంధించినవి. అలా చేస్తున్నాడు కనుక మనందరం ఉండగలుగుతున్నాం. కనుక సృష్టి ఉనికి నాలుగు మీద ఉంది. ఒక అమ్మ పిల్లల కోసం వండేటప్పుడు ఎలా చేస్తుందండి, ముందు కావలసిన సంభారాలు సమకూర్చుకుని వంట ప్రారంభిస్తుంది, తర్వాత కొనసాగిస్తుంది, తర్వాత పెడుతుంది. ఇవన్నీ చేసిందంటే ఎంత పని చేసిందని మెచ్చుకుంటాం. కానీ భగవానుడు కూడా ఇవన్నీ చేశాడు. ఇవన్నీ చేయడానికి చేయదగ్గ జ్ఞానం ఉంది, చేయడానికి సంపద ఉంది, చేసేటువంటి శక్తి ఉంది, అన్నీ ఉన్నాయి కదా. కానీ నీటికి మించి మరొకటి ఉందిట, ఇవన్నీ చెయ్యాలన్న ప్రేమ ఉండాలి. అలాగే ఇంత సృష్టి భగవానుడు చేశారంటే ఆయనలో ఒకానొక ప్రేమ స్వరూపం ఉన్నది, దానివల్ల ఈ జగత్తంతా నడుస్తున్నది. ఆ ప్రేమ స్వరూపాన్ని రాధ అంటారన్నారు ఇక్కడ. రాధ అంటే భగవాన్ యొక్క అపారమైన ప్రేమ స్వరూపము. అందుకే రాధ అనగానే ప్రేమ స్వరూపము. అయితే రాధాదేవి కథలు విన్న ఎవరికైనా సామాన్యుడికి కూడా ఒక్కడు మాత్రం తెలుసు, రాధ అంటే కృష్ణుడు అంటే అపారమైన ప్రేమ ఉన్నది, రాధ అంటే ప్రేమే అని ఒక భావం చాలా మందికి ఉంది. అంటే ప్రేమ అంటే ఏంటో తెలియదన్న దౌర్భాగ్యం ఎలా ఉంది, చదువులేదు. ప్రేమ అనే శబ్దం ఎంత గొప్పదంటే ప్రేమ రూప ప్రియంకరి అని చదువుకుంటున్నాం. అలాగే ప్రేయసి, ప్రియా, ప్రేమ అనే శబ్దములు వేదములు ఎందున్నాయి, సామాన్యమైన అంశం కాదు ఇక్కడ. అమ్మవారు అంటే ఎవరు? ప్రేమ. ప్రేమ దగ్గర ఉన్న శక్తి ఆనందం. ఇది కూడా ఆలోచించవలసిన అంశం. అస్థి భాతి ప్రియం అన్నారు, సత్తు చిత్తు ఆనందం దానికి అర్థములు. మరి ప్రియం అంటే ఏమిటి? ఆనందం. ఏది ఆనందమో దాని మీదే ప్రేమ ఉంటుంది, ప్రేమలోనే ఆనందం ఉంటుంది. కనుక ప్రియం అంటే ఆనందం. అంటే రాధాదేవి ఎవరు? ఆనంద స్వరూపిణి. ఎవరి యొక్క ఆనందము? అతని సంతతానంద శక్తి ఆ సరసిజాక్షి, పరమాత్మ యొక్క ఆనందం.